Hi friends, welcome to Learn Computer Telugu video channel. My name is Mohan. So ఈ వీడియోలో మీకు డి DigiLocker వెబ్సైట్లో వెబ్సైట్ గురించి మీకు చూపించబోతున్నాం. Central government India digital India ప్రోగ్రాంలో ఈ DigiLocker వెబ్సైట్ని లాంచ్ చేసింది. అండ్ ఈ DigiLockerతో మనం ఏం చేయొచ్చు అంటే మన పర్సనల్ డాక్యుమెంట్స్ని, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని మనం ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన ఎస్ఎస్సి మార్క్ షీట్స్ కానివ్వండి, intermediate degree and P G certificates కానివ్వండి, రేషన్ కార్డ్ రేషన్ కార్డ్ కానివ్వండి, ration card, Aadhaar card, I water I D card, gas bill, for telephone bills and ఇలా and house documents, rental agreements, ఇలా మన ప ఇంపార్టెంట్ పర్సనల్ documents అన్నీ కూడా ఈ DigiLocker లో అప్లోడ్ చేసుకుని మనం భద్రంగా ఉంచుకోవచ్చు. సో DigiLocker అంటే ఇక్కడ పేరుకు తగ్గట్టుగా Digital Locker అని మనకు అర్థమైపోతుంది. సో ఈ Digital Locker వెబ్సైట్లో మనం పర్సనల్ డా డాక్యుమెంట్స్ని అప్లోడ్ స్కాన్ చేసి అప్లోడ్ చేసిన తర్వాత అది సేఫ్గా ఉంటుంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ వెబ్సైట్ అండ్ మనం బ్యాంకుల్లో ఆన్లైన్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు ఎంత సెక్యూరిటీ అయితే ఉంటుందో అట్ the same time ఈ డిజిటల్ లాకర్లో కూడా మనం అప్లోడ్ చేసిన documents అంతే సేఫ్గా ఉంటుంది. అండ్ దాన్ని ఎవరు కూడా మాడిఫై చేయలేరు. ఓకే, గవర్నమెంట్ మనం అప్లోడ్ చేసిన documents అన్నిటినీ కూడా భద్రంగా ఉంచడమే కాకుండా వాటికి సరైన ప్రూఫ్ ఆమోదం తెలుపు తెలుపుతూ ప్రూఫ్స్కి ఆమోదం తెలుపుతూ ఉంటుంది. అండ్ దీనివల్ల ఉపయోగం ఏంటి అనుకుంటున్నారంటే, ఇప్పుడు చూడండి, మనం ఎక్కడికైనా మనం వెళ్ళేటప్పుడు ఏదైనా సబ్మిట్ మనం ప్రూఫ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రూఫ్స్ కోసం మళ్ళీ వెనక్కి వచ్చి ఆ జిరాక్స్లు తీసుకుని మళ్ళీ ఈ పేపర్ మొత్తం మూసుకొని మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో అలా ఏం కాకుండా మనం ఆన్లైన్లోనే ఈ ఫైల్స్ని వాళ్ళకి చూపిస్తూ వెంటనే వాళ్ళకి షేర్ చేయటం ద్వారా మన డాక్యుమెంట్స్లో డాక్యుమెంట్స్కి ప్రూఫ్స్ సబ్మిట్ చేయొచ్చు. అండ్ అలాగే ఈ అప్లోడ్ చేసిన documents ఏవైనా సరే మనము మనకు కాకుండా ఇతరులకి ఎవరికైనా పంపించాలన్నా కూడా ప్రపంచంలో ఏ వ్యక్తికైనా ఎక్కడి నుంచైనా మనము త్రూ ఇంటర్నెట్ ద్వారా షేర్ చేసుకోవచ్చు. సో ఇటువంటి ఆప్షన్ ఉంది. అయితే మీరు ఈ ఈ డిజిటల్ లాకర్లో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇంపార్టెంట్ documents అన్నిటినీ కూడా ఇక్కడ అప్లోడ్ చేయమని చేయాల్సి ఉంటుంది. దానికోసం ఫస్ట్ మీరు ఒక అకౌంట్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది మీ ఆధార్ కార్డ్తో, అండ్ మీకు మీకు ఒక ఈమెయిల్ ఐడి ఉండాల్సి ఉంటుంది. సో దానికోసం ఇక్కడ చూడండి, సైన్ ఇన్ అని చెప్పేసి సైన్ అప్ అని ఇక్కడ ఉంటుంది. దానికి ముందు మీరు ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ చేయాలంటే ఇక్కడ digital locker W W dot digital locker dot G O V dot in అని టైప్ చేసేస్తారు. చేసి రైట్ సైడ్ చూస్తే సైన్ ఇన్, సైన్ అప్ అని ఉంటుంది. And sign up button press చేయడం ద్వారా మీరు కొత్తగా కొత్తగా అకౌంట్ క్రియేట్ చేయొచ్చు. సో దీనికి క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా చూడండి, ఇక్కడ ఎంటర్ your Aadhaar number అడుగుతుంది. ఆధార్ నెంబర్ టైప్ టైప్ చేయండి.
టైప్ చేసి సైన్ అప్ బటన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ఇక్కడ చూడండి సంథింగ్ రాంగ్ అని చెప్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ నా ఆధార్ నెంబర్తో నేను ఇక్కడ సైన్ అప్ చేసేసాను. కాబట్టి మీరు మీ ఆధార్ నెంబర్తో సైన్ అప్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డులో ఏ మొబైల్ నెంబర్ అయితే మీరు రిజిస్టర్ చేస్తున్నారో ఆ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఎస్ఎంఎస్ అనేది పంపబడుతుంది. అందులో వచ్చిన ఓటీపీ కోడ్ని మీరు ఇక్కడ ఆన్లైన్లో టైప్ చేసి నెక్స్ట్ ప్రొసీజర్స్ని క్రియేట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనము నెక్స్ట్ ప్రొసీజర్స్లో పాస్వర్డ్స్ క్రియేట్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, అందులో ఆల్ఫాబెట్స్, న్యూమరికల్స్ అండ్ క్యారెక్టర్స్ కలిపి ఇవ్వాల్సి ఉంటుంది. మీకు అటువంటి ప్రాబ్లం మీరు ఓన్లీ సింగిల్ లెటర్స్ వాడినా లేకపోతే న్యూమరికల్స్తో పాస్వర్డ్ తయారు చేసినా మీకు ప్రాబ్లం పెడుతుంది. కాబట్టి పాస్వర్డ్ క్రియేట్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసి క్రియేట్ చేయండి. అండ్ చూడండి, ఇక్కడ నేను సైన్ ఇన్ బటన్ ప్రెస్ ప్రెస్ చేస్తున్నాను, ఆల్రెడీ నాకు ఉంది. సైన్ ఇన్ ప్రెస్ చేస్తే చూడండి, మనకి ఇక్కడ రైట్ సైడ్ చూస్తే నా అకౌంట్ ఓపెన్ అయింది కదా. తర్వాత ఇక్కడ చూడండి, నేను లెఫ్ట్ సైడ్ మనకి ఆప్షన్స్ కూడా ఉంటుంది ఈ Digital Lockerలో. డాష్ బోర్డ్ అని చెప్పేసి issued documents, issued documents click చేసి చేయండి, నో ఇష్యూడ్ డాక్యుమెంట్స్ అని ఉంది. And upload documents. So మనం అప్లోడ్ డాక్ డాక్యుమెంట్స్ని మనం స్కాన్ చేసిన కాపీస్ని అప్లోడ్ చేయాలంటే ఇక్కడ ఇలా click upload upload document option మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత రైట్ సైడ్ డి డిస్ప్లేలో అప్లోడ్ అనేది సెలెక్ట్ చేసి మీరు మీ కంప్యూటర్లో ఉండే ఫైల్స్ అన్నింటినీ కూడా ఏదైనా ప్రూఫ్ని మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను. రైట్, దీన్ని ఓపెన్ చేస్తున్నాను. సో చూడండి, ఇలా నేను ఫైల్ అప్లోడ్ అప్లోడింగ్ అయింది కదా. అండ్ అప్లోడ్ అయిన తర్వాత ఇక్కడ మీరు సెలెక్షన్ టైప్ అని క్లిక్ చేయాలి. అంటే రైట్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ సెలెక్ట్ డాక్యుమెంట్ టైప్లో క్లిక్ చేసి వచ్చే డైలాగ్ బాక్స్లో మీరు అప్లోడ్ చేసిన document A type of document అనేది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది డ్రైవింగ్ లైసెన్స్ కాబట్టి నేను డ్రైవ్ డ్రైవర్ లైసెన్స్ క్లిక్ చేసి సేవ్ ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసిన తర్వాత అండ్ తర్వాత ఈ సైన్ ఈ సైన్ మీద క్లిక్ చేయడం ద్వారా మన డాక్యుమెంట్ అనేది ఈ సైన్ కోసం అప్లికేషన్ వెళ్తుంది. బట్ ఇక్కడ చూడండి, ఈ సైన్ చేసే ముందు దానికి ఒక నెంబర్ అంటే ఓటీపీ నెంబర్ అనేది మీ మొబైల్ నెంబర్కి ఇక్కడ చూడండి, please enter your O T P has been sent your registered mobile or email అని అంటుంది కదా. మనకు మనకు వచ్చిన ఈమెయిల్లో ఈమెయిల్లో కానీ లేకపోతే మొబైల్లో కానీ రిజిస్టర్డ్ మొబైల్లో కానీ ఒక కోడ్ పంపబడింది. దాన్ని నేను ఎంటర్ చేస్తున్నాను. సైన్ ఈ సైన్.
And sucks eSign successfully చూడండి, ఇక్కడ ఐకాన్ చేంజ్ అయ్యింది. తర్వాత మీరు ఈ డాక్యుమెంట్ని ఎవరికైనా షేర్ కూడా చేసుకోవచ్చు. షేర్ బటన్ ప్రెస్ చేసి ఎవరికైనా షేర్ చేయొచ్చు. అండ్ దాని తర్వాత మీరు ఇన్ ఇన్ ఫ్యూచర్ వేరే వేరే చోట ఎప్పుడైనా సరే ఫైల్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అవసరం లేదనుకుంటే డిలీట్ చేసేయచ్చు. ఓకే, సో ఈ విధంగా డాక్యుమెంట్స్ని మీరు క్రియేట్ చేసే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసి ఎప్పుడైనా సరే దీన్ని యూస్ చేసుకుంటారని, మీ మీ documents అన్నిటిని కూడా భద్రంగా ఉంచుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you thank you for watching this video. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మా వీడియోస్పై కామెంట్స్ మీ మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you, నమస్తే.